హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? tenth class ఆస్పిరెంట్స్కి కామన్గా వచ్చేటువంటి ఇంకొక డౌట్ గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. మనకి ఇచ్చేటటువంటి అలాట్ చేసిన మార్కుల్లో వన్ మార్క్కి ఎంత రాయాలి అని చెప్పి ఎవరు అడగరు. కానీ టూ మార్క్స్కి, ఫోర్ మార్క్స్కి, ఎయిట్ మార్క్స్కి వచ్చేటప్పటికి ఎలా రాయాలి, ఎంత రాయాలి, ఎంత రాస్తే అవుట్ ఆఫ్ మార్క్స్ వస్తాయి అని చెప్పి స్టూడెంట్స్ రెగ్యులర్గా నన్ను అడుగుతూ ఉంటారు. దాని మీద ఈరోజు వీడియోలో ఒక క్లారిటీ ఇస్తాను, వినండి, ఓకేనా? మనకి పేపర్ ఎవరు వాల్యుయేషన్ చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సబ్జెక్ట్లో సీనియర్ ఫ్యాకల్టీ చేసినా కొత్తగా చేరినటువంటి ఫ్యాకల్టీ చేరినా వాడు పేపర్ని వాల్యుయేషన్ చేసినప్పుడు వాడికి ప్రిన్సిపల్స్ ఆఫ్ వాల్యుయేషన్ అని చెప్పి ఒక ఆన్సర్ షీట్ అనేది వాళ్ళకి ఇస్తారు. ఆ ఆన్సర్ షీట్స్లో ఉన్నటువంటి ఆన్సర్స్ని వాళ్ళు బేస్ చేసుకుని పేపర్ అనేది వాల్యుయేషన్ చేస్తారు. ఇది బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. అంతేగాని మనం చదివేటువంటి వర్క్ బుక్కుల నుండి మనకెప్పుడూ కూడా వాళ్ళు ఆన్సర్స్ అనేది ప్రిపేర్ చేసుకోరు. ప్రిన్సిపల్స్ ఆఫ్ వాల్యుయేషన్లో వాళ్ళు వాడరు. వాళ్ళు ఏదైతే ఆన్సర్ ఇచ్చారో ఆ ఆన్సర్లో ఉన్నటువంటి పాయింట్స్ నువ్వు రాసిన పాయింట్స్ కనుక మ్యాచ్ అయితేనే మీకు మార్క్ ఇస్తారు. రెండో విషయం, ఎస్సీఆర్ ఎస్ఎస్సి వాళ్ళు, ఎస్ఎస్సి బోర్డు ఏం చేస్తుంది అంటే ఒక పాయింట్కి ఒక మార్క్ ఇవ్వండి అని చెప్పి ఒక హాఫ్ మార్క్ ఉంటుంది. ఒక పాయింట్కి ఒక హాఫ్ మార్కు. ఇలాగ మనకి పాయింట్ వైజు మనం రాయాలి. అలా రాస్తేనే మనకి మార్కులు అనేది ఇవ్వటం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి నీకు ఎస్ఏ క్వశ్చన్లో క్విట్ ఇండియా మూమెంట్ గురించి అడిగాడు. నువ్వేం చేయాలి? క్విట్ ఇండియా మూమెంట్ గురించి పారాగ్రాఫ్లో రాసుకుంటూ స్టోరీ కింద నువ్వు వెళ్ళిపోయావు, రాసావు, త్రీ పేజెస్ రాసేసావు, two and half pages three pages రాసేసావు. కానీ వాడు principle of principles of valuation of క్రీలో ఏం చేస్తారు అంటే క్విట్ ఇండియా మూమెంటు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు, గాంధీజీ ఇచ్చినటువంటి నినాద నినాదాలు ఏంటి అంటే స్లోగన్స్ ఏంటి, లేదా ఆ క్విట్ ఇండియా మూమెంట్ అనేది ఏం సాధించింది, ఈ పాయింట్స్ నీకు కనపడుతూ నువ్వేం చేయాలి అంటే నువ్వు రాస్తే నీకు మార్కులు ఇస్తారు. నువ్వు పేరాల్లో రాసావు, అవి ఎక్కడున్నాయో కనపడలేదు, నువ్వు ఆ పాయింట్లను టచ్ చేయకుండా పేజీలు పేజీలు రాసుకుంటా వెళ్ళిపోయినప్పుడు నీకు వాడు మార్కులు ఇవ్వరండి.
నువ్వు ఎన్ని పేజీలు రాసావనేది కాకుండా నేను నా స్టూడెంట్స్ కూడా పదే పదే చెప్తాను, ఎక్కువ రాయమనే చెప్తాను. నేను ఎస్ఏ క్వశ్చన్ అయితే three pages, eight marks question అయితే త్రీ పేజెస్ రాయమని చెప్తాను. ఎందుకంటే అలా చెప్తున్నారని పిల్లలు అడిగినా నేను అడిగినా నేను ఒక్క మాటే చెప్తాను. దానికి ఏంటంటే మీరు మీ వర్క్ బుక్ను బేస్ చేసుకుని వాడు వాల్యుయేషన్ చేయడు. వాడికి ఇచ్చినటువంటి ప్రిన్సిపల్స్ ఆఫ్ వాల్యుయేషన్కి నుండి బేస్ చేసుకుని చేస్తాడు. ఆడు పాయింట్లు నీ పాయింట్లు రీచ్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఆడు పాయింట్లు నీ పాయింట్లు మ్యాచ్ అయినప్పుడే వాడు నీకు ఇస్తాడు. అంతేగాని నువ్వేదో సోది రాసుకుని నేను రాశానండి, ఎయిట్ పాయింట్స్ రాశానండి, నాకు అవుట్ ఆఫ్ మార్క్ వస్తాయి అనుకుంటే అది చాలా చాలా రాంగ్. కాబట్టి ఆ యొక్క మనం రాసేటప్పుడు ఈ విధంగా రాయాలి. రెండోది పాయింట్ వైజు రాయాలి. నువ్వు పారాగ్రాఫ్ కనుక రాస్తే ఒక పారాగ్రాఫ్కి ఒక మార్కు లేదా హాఫ్ మార్కు ఇలా ఇచ్చాడు అనుకో, నువ్వు ఎన్ని పేరాలు రాస్తే అన్ని హాఫ్ మార్కులు ఇచ్చుకుంటాడు. దానివల్ల నువ్వేమవుతావు, లాస్ అవుతావు. అంటే నువ్వు బ్లైండ్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడూ కూడా పారాగ్రాఫ్లో క్వశ్చన్లు రాయొద్దు. పాయింట్ వైజు గన్ షాట్, ఇంకా పాయింట్ రాసామంటే క్విట్ ఇండియా మూమెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు, అలా ఇలాగ నువ్వు ఏం చేయాలి అంటే ఆ పాయింట్స్ కనుక రాసావనుకో నువ్వు ఎడిషనల్ మ్యాటర్ రాయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఇలా చేస్తే మార్కులు అవుట్ ఆఫ్ మార్క్స్ గెయిన్ చేయగలుగుతాం. రెండోది ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అంతా కూడా ఒకే పేజీలో వచ్చేటట్టు రాసుకోవాలి. ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ రాస్తే ఒక ఎడిషన్ నెక్స్ట్ పేజీకి వెళ్ళినా ప్రాబ్లం ఏమీ లేదు. కానీ నువ్వు ఒక పేజీలో అంటే న్యూ పేజీలో స్టార్ట్ చేసి రాసుకోవాలి. ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ అనుకోండి, దాంట్లో మనం ఎన్ని క్వశ్చన్స్ రాయాలంటే టూ క్వశ్చన్స్ రాస్తే సరిపోతుంది. అదే టూ మార్క్స్ క్వశ్చన్ అనుకోండి, ఒక ఫోర్ క్వశ్చన్స్ రాస్తే ఇనఫ్ సరిపోతుంది. ఎప్పుడూ కూడా బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి, పేపర్ చివర ఒక రెండు లైన్లు రాయటానికి మూడు లైన్లు లాగుతా మిగిలింది కదా అని చెప్పి రాయొద్దండి. అలా రాశారనుకోండి, ఒకసారి వాడు మార్కులు కనుక వేసేసాడనుకోండి, ఆ మార్కుల్ని వాడు చెరపటం కానీ ఆ మార్కుల్ని దుద్దు వేయటం కానీ వాడు చేయటానికి అవకాశం లేదండి. వాటిని రీ మళ్ళీ రీ మార్కులు రీ యాడ్ చేయటం కూడా వాడు చేయడు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక క్వశ్చన్ స్టార్ట్ చేసేటప్పుడు నెక్స్ట్ పేజీకి వెళ్ళి స్టార్ట్ చేయండి. మీరు eight marks question one and half page two pages రాస్తావు, నీట్గా రాసుకుంటూ వెళ్ళిపో. రెండోది, మనం ఫోర్ మార్క్స్ క్వశ్చన్ రాస్తే ఒక పేజీకి రెండు రెండు రాయండి, లేదు అనుకుంటే వేరే పేజీకి వెళ్ళండి, పర్వాలేదు. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు డౌన్ మాత్రం క్వశ్చన్ కనుక స్టార్ట్ చేసి వాడు ఆ టూ పాయింట్సే రాశాడు వీడు అనుకున్నప్పుడు ఏమవుతుంది అంటే నీకు మార్కులు లాస్ అయిపోతారండి. కాబట్టి ఎప్పుడూ కూడా అలా చేయటం అనేది చేయవద్దు. కొత్త పేజీలో రాయటం అనేది చేయండి. ఎయిట్ మార్క్స్ అనేది ఒక పేజీ అంతా కూడా మనం రాయాలి. ఇంకా రాసేటప్పుడు ఏ ఎలా రాయాలండి అంటే వన్ మార్క్ క్వశ్చన్తో స్టార్ట్ చేయాలా, టూ మార్క్స్తో స్టార్ట్ చేయాలా, ఎలా స్టార్ట్ చేయాలనేది కూడా అడుగుతూ ఉంటాడు.
నేను బాగా చెప్తున్నాను, బ్లైండ్గా కూడా ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఏ క్వశ్చన్ అయితే నీకు వచ్చిందో ఆ క్వశ్చన్ నెంబర్ వేసి నీట్గా కనపడేటట్టు ఆ క్వశ్చన్ నెంబర్, ఉదాహరణకి ట్వంటీ నైన్త్ క్వశ్చన్ నీకు వచ్చింది, ట్వంటీ నైన్త్ క్వశ్చన్ మనకి ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. నీకు ట్వంటీ నైన్త్ బి క్వశ్చన్ వస్తే B question twenty nine B answer ఇలాంటి ఏమీ కూడా మార్జిన్ యువతల రాయాల్సిన అవసరం లేదు, సెక్షన్స్ కూడా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదండి. ట్వంటీ నైన్ బి అని చెప్పి నీకు ఆన్సర్ రాసుకుంటూ వెళ్ళిపోండి, నీకు బాగా వచ్చింది. తర్వాత నీకు ట్వంటీ వన్ క్వశ్చన్ వచ్చింది, ట్వంటీ వన్ క్వశ్చన్ నెంబర్ వేసి నీట్గా ఆ క్వశ్చన్ నీకు ఏ పాయింట్స్ అయితే వచ్చినాయో ఎటువంటి కొట్టివేతలు లేకుండా నువ్వు రాసుకుపోతే ఖచ్చితంగా నీకు మార్కులు అనేది వాడు అలాట్ చేస్తాడు. కాబట్టి ఈ విధంగా మనం రాస్తే మార్కులు అనేది ఖచ్చితంగా మనం పొందవచ్చు.